ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలో Congress పార్టీ తరఫున శ్రీ teenmar mallanna గారు నిలబడుతున్నారు. మీ అమూల్యమైన ఓటుని ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, ఉప ఎన్నికలో అత్యధిక మెజార్టీతో teenmar mallanna గారిని గెలిపించండి. నాకు Mallanna గారితో పరిచయం యూట్యూబ్ ద్వారానే చూశాను నేను వారిని. చాలా సందర్భాల్లో, కరోనా సందర్భంలో కానివ్వండి, నేను ఏదైనా చేయాలనుకున్నప్పుడు Mallanna ద్వారానే చేశాను, QNEWS ద్వారానే చేశాను. చాలా పోరాట పటిమ ఉన్నవాడు. వ్యక్తిగతంగా నాకు పరిచయం లేకపోయినా సరే ఒక మనిషి రాజ్యంతో పోరాడుతున్నాడంటే డెఫినెట్గా ఎంతో కొంత నిజాయితీ ఉంటుంది, అందులో సందేహం లేదు. మరీ ముఖ్యంగా మరి రేవంత్ అన్న టైగర్ ఆధ్వర్యంలో Congress పార్టీ ఈ ఎన్నికలకి వెళ్తా ఉంది. ఖచ్చితంగా రేవంత్ అన్న అభ్యర్థిగా శ్రీ teenmar mallanna అఖండమైన మెజార్టీతో గెలుస్తాడని నమ్ముతున్నాను. మీ ఓట్లు శ్రీ Mallanna గారికి మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తారు. మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓట్లు ఇవన్నీ ఇస్తారు మీకు. సో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నని మంచి మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్నని ఇంకా స్ట్రాంగ్గా పరిపాలన చేసేటట్టు మీ అందరి ఆమోదం రేవంత్ అన్నకి, శ్రీ Mallanna గారికి దొరుకుతుందని ఆశిస్తూ, జై రేవంత్ అన్న, జై Mallanna, vote for Mallanna.